ఏపీ రాజధాని అమరావతి సమీపంలో ఏపీ విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయాన్ని నిర్మిస్తున్నారా అంటే అవునని చెబుతున్నారు. పెద్ద హడావిడి లేకుండా సైలెంట్గా నిర్మాణాన్ని సాగిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు రాష్ట్రాల్లోని పార్టీ కార్యాలయాన్ని హైదరాబాద్ లోటస్ ప్యాడ్ కేంద్రంగా సాగిస్తున్నారు. అయితే ఏపీ సర్కార్ మొత్తం అమరావతికి వెళ్లిపోవటం, బడ్జెట్ సమావేశాలను సైతం అమరావతిలో నిర్వహించడం, పార్టీ కార్యాలయాన్ని త్వరగా పూర్తి చేయాలనే ఆలోచనలో జగన్ ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇందులో భాగంగా గత వారం గుట్టుచప్పుడు కాకుండా శంకుస్థాపన రాయి వేసినట్లు చెబుతున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే జగన్ నిర్మిస్తున్న పార్టీ కార్యాలయానికి సీనియర్ కాంగ్రెస్ నేత, ప్రస్తుత జగన్ పార్టీలో ఉన్న ఘట్టమనేని ఆదిశేషగిరిరావు చెందిన వ్యవసాయ భూమిగా చెబుతున్నారు. తనకు చెందిన నాలుగు ఎకరాల స్థలంలో రెండు ఎకరాల్ని పార్టీ కోసమని ఇచ్చినట్లు తెలుస్తుంది. రెండు ఎకరాల్లో నిర్మిస్తే పార్టీ కార్యాలయాన్ని భవిష్యత్తులో అవసరాలకు తగ్గట్టు విస్తరించేందుకు వీలు కాదని, అందుకే నాలుగు ఎకరాల్లో పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తే ఎలా ఉంటుందని ఆలోచనలో జగన్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉమ్మడి రాష్ట్రం ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా వైఎస్కి అత్యంత సన్నిహితుడిగా వ్యవహరించిన ఆదిశేషగిరిరావు తాజాగా జగన్ పార్టీలో కొనసాగుతున్నారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా పార్టీ టికెట్ ఇస్తానన్న హామీ జగన్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆదిశేషగిరిరావు సొంత సోదరుడైన సూపర్ స్టార్ కృష్ణ సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీలో కొనసాగడమే కాదు, వ్యక్తిగతంగా వైఎస్కు అత్యంత సన్నిహితుడిగా చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కానీ ఆదిశేషగిరిరావుకు ఎంపీ టికెట్ ఇస్తే మహేష్ బాబు తన తరపున ప్రచారం చేస్తారన్నది ప్రశ్న.